విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు హైకోర్టులో ఊరట లభించింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో భద్రతా పరికరాల కొనుగోలులో టెండర్లో అక్రమాలు చోటు చేసుకున్నాయి అనే ఆరోపణలో నమోదు చేసిన కేసులో హైకోర్టు తీర్పు వెల్లడించేంత వరకు విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణపై స్టే ఇచ్చింది. తనపై కేసును కొట్టేయాలంటూ వెంకటేశ్వరరావు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై తీర్పును రిజర్వ్ చేసింది. నిఘా విభాగాధిపతిగా పనిచేసిన సమయంలో భద్రతా పరికరాల కొనుగోలు టెండర్ వ్యవహారంలో ఆరోపణలతో రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఏసీబీ తనపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. పిటిషనర్ తరపు న్యాయవాది బి ఆదినారాయణరావు వాదనలు వినిపించారు. భద్రతా పరికరాల కొనుగోలు ప్రక్రియను ప్రారంభించిందని అప్పటి డీజీపీ అన్నారు. కొనుగోలు కమిటీ, సాంకేతిక కమిటీలను ఏర్పాటు చేసింది డీజీపీయే. డీజీపీ కోరిన మేరకు ఆయా కమిటీలో సీనియర్ అధికారుల పేర్లను మాత్రమే పిటిషనర్ సూచించారని తెలిపారు. అధికార హోదాను అడ్డుపెట్టుకుని ఆ కమిటీల నిర్ణయాలను ప్రభావితం చేశారు అనటానికి ఎలాంటి ఆధారాలు లేవన్నారు. భద్రతా పరికరాల కొనుగోలుకు ఒక్క రూపాయి ఖర్చు చేయలేదని కోర్టుకు తెలిపారు. అలాంటప్పుడు అనుచిత లబ్ధి పొందే ప్రశ్న ఉత్పన్నం కాదన్నారు.